ఇప్పుడు పరిచయం అవసరం లేని వ్యక్తి సినీ యాక్టర్ ప్రముఖ ప్రొడ్యూసర్ నాగార్జున గారిని సన్మానించవలసిందిగా మన దత్తాత్రేయ గారి కోరుతున్నాను ఆయన ప్రధానంగా తెలుగు సినిమా అలాగే హిందీ తమిళ సినిమాలలో కూడా నటించడం జరిగింది ఆయన తొమ్మిది తొంభైకి పైగా చిత్రాలలో నటించారు నిన్నే పిల్లడితా అన్నమయ్య చిత్రాలకి జాతీయ చలనచిత్ర అవార్డును కూడా అందుకోవడం జరిగింది తెలుగు సినిమాలో తన కృషికి ఆయనకి నంది అవార్డులతో సన్మానించడం జరిగింది అలాగే ఫిల్మ్ఫేర్ అవార్డులు కూడా ఆయన కైవసం చేసుకున్నారు ఆయన హైదరాబాద్ లో బ్లూ క్రాస్ మరియు టీ జైడ్స్ లో సంబంధం ఆయన ప్రముఖ పరోపకారి రిక్వెస్ట్ ప్లీజ్ స్పీక్ వర్డ్స్ గవర్నర్ ఆఫ్ తెలంగాణ జిష్ణుదేవ్ వర్మ గారికి అలాగే పెద్దలు గౌరవనీయులు బండారు దత్తాత్రేయ గారికి ఆప్తులు వెంకయ్యనాయుడు గారికి పెద్దలు మినిస్టర్స్ డిగ్నిటరీస్ ఆన్ ది స్టేజ్ అందరికీ నమస్కారం ఇలా సత్కార సత్కారం చేయించుకోవడం నాకు ఫస్ట్ టైం చాలా కొత్తగా ఉంది బట్ దత్తాత్రేయ గారు థ్యాంక్ యూ వెరీ మచ్ అండి మీరు టూ థౌజండ్ ఫైవ్ నుంచి ఇరవై ఏళ్ళుగా ఈ అలై బలే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అండ్ ఇది రాజకీయ పార్టీలకి అతీతంగా అండ్ ఎవరైనా ఏ కల్చర్ అయినా ఎవరైనా ఇక్కడికి రావచ్చు చాలా సంతోషం అండి రాజకీయ నాయకులు మినిస్టర్స్ అందరూ ఇలా ఒక వేదిక మీద ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా ఇలా వేదిక మీద రావడం మాకు ఎంతో కాన్ఫిడెన్స్ ఇస్తుంది ఎందుకంటే ఎప్పుడైనా అవసరం అయినప్పుడు అందరూ ఒకటి అవుతారు అనే కాన్ఫిడెన్స్ ఇస్తుంది అండ్ ఇటువంటి కార్యక్రమాన్ని దత్తాత్రేయ గారు చేపట్టారు చాలా చాలా అభినంది అండ్ విజయలక్ష్మి గారు ఇది ఇంత చక్కగా నిర్వహిస్తున్నారు ఏమండి మై మై కంగ్రాచులేషన్స్ అండ్ దత్తాత్రేయ గారితో ఎప్పటి నుంచో పరిచయం నాకు అండ్ ఆయన్ని నన్ను ఇక్కడ రమ్మంటాం చాలా థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ చెప్పి సెలవు తీసుకు థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ యువర్ వాల్యుబుల్ టైం ఇప్పుడు ప్రముఖ హాస్య నటులు పరిచయం అవసరం లేని బ్రహ్మానందం గారిని సన్మానించవలసిందిగా మన దత్తాత్రేయ గారిని కోరుతున్నాను బ్రహ్మానందం గారు ఒక ప్రసిద్ధ భారతీయ నటుడు మరియు హాస్య నటులు తెలుగు సినిమా రంగంలో తన నటనకి ప్రసిద్ధి చెందినవారు వెయ్యికి పైగా చిత్రాలను నటించి సహజ నటుడి అని గిన్నిస్ వరల్డ్ రికార్డ్ ని కైవసం చేసుకున్నారు ఆయనకి భారతదేశం యొక్క నాలుగవ అత్యున్నత పౌర పురస్కారమైన పద్మశ్రీతో సహా అనేక అవార్డులు లభించాయి ఆయనకు పద్మశ్రీ అవార్డుతో పాటు అనేక నంది ఫిల్మ్ఫేర్ సైమా అవార్డ్స్ తోని అవార్డులు లభించాయి ఒకే భాషలో అత్యధిక చిత్రాలు సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఫోర్ నటించి గిన్నెస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్ లో చేరారు రమానందం గారిని రెండు నిమిషాలు ఉద్దేశించి మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేశారు అలై బలయ్ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను నాకు రెండు నిమిషాలు టైం ఇచ్చారు మాట్లాడమని రెండు నిమిషాల్లో నేను మాట్లాడేది ముగించేసి తదితర కార్యక్రమానికి శ్రీకారం చలయ్ బలయ కార్యక్రమం గత ఇరవై సంవత్సరాల నుంచి పూజలు బండారు దత్తాత్రేయ గారు నిర్వహిస్తున్నారు ఈ అలయ్ బలయ్ అంటే అసలేంటి అనేది మనం ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయం అలయ్ బలయ్ అంటే హృదయపూర్వకంగా ఒకళ్ళని ఒకళ్ళు ఆలింగనం చేసుకుని ప్రేమని పంచుకోవడం అని అటువంటి కార్యక్రమాన్ని సంవత్సరానికి ఒక్కసారైనా మనందరం కలిసి ఒకళ్ళని ఒకళ్ళని ఆలింగనం చేసుకుని ఒకళ్ళ యొక్క ప్రేమని మరొకళ్ళకి పంచుకునేటువంటి కార్యక్రమం అలయ్ బలై కార్యక్రమం ఈ కార్యక్రమం ఇవాళ పుట్టింది కాదు ఎప్పుడో మన పూర్వీకుల దగ్గర నుంచి వస్తున్నటువంటి కార్యక్రమం అది శ్రీరామచంద్రుడు ఆంజనేయ స్వామిని హృదయానికి అత్తుకున్నటువంటి అలయ బలయ్ కార్యక్రమం అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తూనే ఉంది జరుగుతూనే ఉంది ఈ అలయ బలయ్య కార్యక్రమం అనేది ఆ తర్వాత ప్రతి వాళ్ళు ఇది ప్రేమను ఉద్దేశించింది కాబట్టి శాంతిని ఉద్దేశించింది కాబట్టి శాంతి ప్రేమ కరువైపోతున్న రోజుల్లో ఈ దేశంలోనే కాదు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ ప్రపంచంలోనే దేశంలో శాంతి కరువైపోతున్నటువంటి ఈ స్థితుల్లో మనం ఇలాంటి అలయ బలయ్ కార్యక్రమాలు నిర్వహించుకుని ఒకళ్ళనొకళ్ళని ప్రేమించుకుని ఒకళ్ళనొకళ్ళని గౌరవించుకుని ఒకళ్ళొకళ్ళు హృదయాలను ఒక హృదయానికి దగ్గరగా చేర్చుకుని నివసించేటువంటి ఉండాల్సినటువంటి స్థితిలో ఇవాళ మనం మానవ జాతి ఇప్పుడు అటువంటి పరిస్థితిలో ఉంది అటువంటి పరిస్థితిని గుర్తు తెచ్చుకుంటూ పట్టుమొదల విక్రమార్పడలాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఇంతమంది జనాన్ని ఒక చోట చేర్చి అలై అలై అనేటువంటి ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి బండారు దత్తాత్రేయ గారికి వారి అమ్మాయి బండారు విజయలక్ష్మి గారికి నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తూ అందరూ బాగుండాలి అందరం బాగుండాలి విశ్వమంతా బాగుండాలి ప్రపంచమంతా బాగుండాలి ఉండాలి వెరీ మచ్ పెద్దలు గౌరవనీయులు కేంద్ర మంత్రువైరిలో శ్రీ అర్జున్సింగ్ మేఘవాల్ గారు కూడా వచ్చారు వారిని దత్తాత్రేయ గారు సన్మానం చేస్తున్నారు పెద్దలు గౌరవనీయులు మన దేశ మాజీ ఉపరాష్ట్రపతి గారైనటువంటి మాజీ కేంద్ర మంత్రులు ఊర్లైనటువంటి శ్రీ ఎం నాయుడు గారిని అలయబలే కార్యక్రమాన్ని ఉద్దేశించి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా వారిని ప్రార్థిస్తున్నాం గత ఇరవై సంవత్సరాలుగా మిత్రులు శ్రీ బండారు దత్తాత్రేయ గారు ఈ చక్కని కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు వారికి శుభాకాంక్షలు తెలియజేయడం కోసం అలాగే మీ అందరినీ కెలవడం కోసం ఈ రోజు ప్రత్యేకంగా ఇక్కడ వచ్చాం ఈ అలయ బలై అంటే మనందరం సోదరులం మనందరం బంధువులం ఒకరితో ఒకరు కలిసిమెలిసి ఉండాలనే యొక్క సందేశం ఈ యొక్క పండుగ యొక్క ఈ ఉత్సవం యొక్క పరమ ఉద్దేశం ఇవాళ దేశంలో కులం పేరుతో మతం పేరుతో వర్గం పేరుతో వర్ణం పేరుతో జాతి పేరుతో జనాన్ని చీల్చే ప్రయత్నాలు చేస్తున్నారు కొంతమంది అక్కడెక్కడో ఏదో నేపాల్లో జరిగింది జరిగింది అక్కడ జరిగింది ఇక్కడ జరిగింది ఇండియా ఇండియాలో అలాంటి అవకాశం లేదు అని ఎవరన్నా ఆశలు పెట్టుకుంటే వాళ్ళు నిరాశ పాలవుతారని చెప్పని ఈ సందర్భంగా నేను మనం చేస్తున్నాను ఎందుకంటే ఈ దేశంలో వేషం భాష వేరేనా మనమంతా భారతీయులం అరగ్ భాష అరగ్ వేష్ తిరిగి అపరా ఏక్ దేశ్ వివిధతమే ఏకత భారత్ విశేషత అనే సిద్ధాంతానికి కట్టుబడి జనం తాత్కాలికంగా ఏదైనా చిన్న చిన్న విభేదాలు వచ్చినా వాటిని పరిష్కరించుకొని అందరం కూడా